Andhra Ooty News స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం పెంచిన పెన్షన్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో 8 రోజులకు కూడా అందని ద్రాక్షగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం పెంచిన పెన్షన్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో 8 రోజులకు కూడా అందని ద్రాక్షగా మారింది. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం సలుగు పంచాయతీలో 8 రోజులు కావస్తున్న లబ్ధిదారులకు ఎటువంటి పెన్షన్ అందలేదు. లబ్ధిదారుల ఆవేదన మేరకు అధికారులు ఆరా తీయగా సలుగు పంచాయతీ కార్యదర్శి బాలకృష్ణ సుమారు 90,000 రూపాయల నగదుతో అందుబాటులో లేకుండా పరారైనట్లు తేటతెల్లమైంది. ఈ విషయమై పాడేరు పోలీస్ స్టేషన్లో ఎంపీడీఓ ఫిర్యాదు చేయనున్నారని తెలుస్తుంది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.